Hi అండి, నమస్తే, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో ఒక quick and healthy lunch box recipe అయిన పుదీనా రైస్ని టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. పుదీనా రైస్ని క్విక్గా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ పుదీనా రైస్ని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు చూసేద్దామా. దీనికోసం ముందుగా ఒక మిక్సర్ జార్లో ఫ్రెష్ పుదీనా ఆకుల్ని నీట్గా క్లీన్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ పుదీనా ఆకుల్ని పెద్ద కట్ట అయితే ఒక హాఫ్ యాడ్ చేసుకోండి, చిన్నదైతే ఒక కట్ట యాడ్. అండ్ అలాగే మీరు రైస్ని ఎంత యాడ్ చేసుకుంటున్నారో సో చూసి ఈ పుదీనా ఆకుల్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీ స్పైసీనెస్కి తగినంత పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి ఒక రెండు పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అండ్ అలాగే ఒక నాలుగు వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటిని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ పేస్ట్ లాగా కూడా గ్రైండ్ చేసుకోవద్దు. చూసారు కదా, ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ పుదీనా పేస్ట్ని కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఒక టూ అండ్ హాఫ్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ దాకా పల్లీలు అండ్ అలాగే ఒక ఏడు లేదా ఎనిమిది దాకా క్యాషూస్ని యాడ్ చేసుకోవాలి. మీకు క్యాషూస్ వద్దు, ఇష్టం లేదు అనుకుంటే క్యాషూస్ని స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు వీటన్నింటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి పుదీనా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉందో సో ఆ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తం కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పుదీనా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. మీరు ఈ కరివేపాకు, ఎండుమిర్చిని పుదీనా పేస్ట్ని యాడ్ చేసుకునే దానికన్నా ముందే యాడ్ చేసుకోండి. నేనైతే మర్చిపోయి ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి వన్ పించ్ దాకా పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత సో చూసారు కదా, ఇక్కడ ఆయిల్ అనేది మంచిగా పైకి తేలింది కదా. సో ఈ స్టేజ్లో మనం ముందుగా బాయిల్ చేసుకున్నటువంటి రైస్ని యాడ్ చేసుకోవాలి. మీకు వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా, మీరు ఈ రైస్ని యాడ్ చేసుకునేటప్పుడు మీరు పుదీనా పేస్ట్ని ఎంత యాడ్ చేసుకున్నారో సో చూసి రైస్ని యాడ్ చేసుకోండి, లేకపోతే ఈ రైస్ అనేది సరిగ్గా కలవదనమాట. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి సరిపడిన సాల్ట్ని యాడ్ చేసుకొని రైస్ మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ రైస్ మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ రైస్ మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే, ఎంతో హెల్తీ అండ్ టేస్టీ పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని రైతాతో కానీ నార్మల్గా అయినా సర్వ్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈసారి లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేయడానికి టైం లేదు అనుకున్నప్పుడు క్విక్గా ఇలా ఒకసారి పుదీనా రైస్ని చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినేస్తారు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon and అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much.